Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby food recipe. ఈ ఫుడ్ని రక్తం తక్కువ ఉన్న పిల్లలకి పెడితే రక్తం వెంటనే పెరుగుతుంది. ఈ ఫుడ్ని వీక్లీ 3 or 4 times పెట్టడం వల్ల బేబీకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గకుండా ఉంటుంది. ఈ ఫుడ్ని బేబీకి లంచ్ ఆర్ డిన్నర్ టైంలో పెట్టచ్చు. 6 months to 3 years baby వరకు ఈ ఫుడ్ని పెట్టచ్చు. దీన్ని ప్రిపేర్ చేయడానికి 1 స్పూన్ మూంగ్ దాల్ తీసుకోవాలి, 1 స్పూన్ కందిపప్పు తీసుకోవాలి, 2 స్పూన్స్ రైస్ తీసుకోవాలి. వీటిని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి 30 మినిట్స్ సోక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. మీ దగ్గర స్టీల్ కుక్కర్ ఉంటే స్టీల్ కుక్కరే వాడండి. స్టవ్ ఆన్ చేసి 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత హాఫ్ క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత బీట్రూట్ని సన్నగా తురిమి వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక 10 to 15 minutes fry చేసుకోవాలి. క్యారెట్లో vitamin A, vitamin K, vitamin B6 ఉన్నాయి. ఇది బేబీకి ఈజీగా డైజెషన్ అవుతుంది. బేబీ బాడీని డెవలప్ చేస్తుంది. బేబీ స్కిన్ని హెల్తీగా ఉంచుతుంది. బీట్రూట్లో విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉన్నాయి. ఇది బేబీ డైజెషన్ సిస్టమ్ని హెల్తీగా ఉంచుతుంది. ఇది బేబీకి క్విక్గా ఎనర్జీని ఇస్తుంది. బేబీలో ఐరన్ని పెంచుతుంది. దీనివల్ల బేబీస్ మట్టి తినడం వంటివి మానేస్తారు. బేబీలో బ్లడ్ షుగర్ కంట్రోల్, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. ఇది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తుంది. బేబీని డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకుంటుంది. 15 మినిట్స్ తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం, పప్పుల్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కందిపప్పులో ప్రోటీన్, ఐరన్ అండ్ ఫైబర్ ఉన్నాయి. ఇవి బేబీని వెయిట్ గెయిన్ చేసి హెల్తీగా ఉంచుతాయి. పెసరపప్పులో విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉన్నాయి. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుంది. ఇంకా ఐరన్, కాల్షియం వంటివి ఉంటాయి. ఇది బేబీకి ఈజీగా డైజెషన్ అవుతుంది. బేబీ డైజెషన్ సిస్టమ్ని హెల్తీగా ఉంచుతుంది. బేబీని ఈజీగా వెయిట్ గెయిన్ చేస్తుంది. రైస్లో ఫైబర్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కార్బోహైడ్రేట్ ఇంకా విటమిన్స్ ఉంటాయి. ఇది బేబీకి ఈజీగా డైజెషన్ అవుతుంది.
5 మినిట్స్ తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. 4 విజిల్స్ తర్వాత మూత తీస్తే ఇది కంప్లీట్గా కుక్ అయి ఉంటుంది. కొద్దిగా వాటర్ ఉంటుంది, కానీ ఇది చల్లారిన తర్వాత వాటర్ అంతా పోయి గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.